Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ముప్పై తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు కానివ్వండి, అలాగే కిల్లరి ఎద్దులు కానివ్వండి, నాటు జవారి ఒంగోలు సేద్యపు ఎద్దులతో ప్రతి వారం మనకు అరుదుగా అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి మనకి ఇక్కడ మరి ప్రతి వారంలోనే మరి ఈ వారం కూడా మరి ఏ సైజుకి రేట్లు వస్తాం మనం అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఈ రోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో. మనం ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. మరి మొదటిగా మరి వీటి కలబాగాలో చూస్తున్నారు. ఏనా మనమేనా? ఏం చెప్తాను కాడి రేటు? ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నా. మరి పళ్ళు అని కడుతున్నాయా బాబోతనా గిలాలో భరోసా బాగా గ్యారంటీ ఉన్నాయా? గ్యారంటీనా సేద్యానికి?
Guarantee guarantee.
Friends మరి చూస్తున్నారు కదా, సేద్యం పనులు కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జంపాపురం.
చంపాపురం గ్రామం, మండలం కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసిగి.
రైతుల వ్యాపారమా?
రైతులు రైతులు.
రైతులేనా? ఎద్దులు బెదిరించే అట్లా అదేం లేదు కదా?
ఏమేమేమి మాట్లాడుకో ఏడని.
అవునవునా. ఎవరన్నా దీన్ని ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఉండదు.
ఉండదా? మరి ఫ్రెండ్స్, మరి ఇదైతే మనకి మంచి సైజులో దిట్టంగా ఉంది. మరి ఎవరైనా సింగిల్ ఇచ్చే అవకాశం కూడా ఇంకా నేను చెప్తున్నాడు. మరి కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరును?
రెడ్డి.
బసవరెడ్డి.
Basavareddy.
అవునవును. మీ నెంబర్ చెప్పండి.
Six three double zero double four five four double zero double zero.
Six three double zero double four five four last last double జీరోనా? Plus మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నా కాడి రేట్ ఇవి? తొంభై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ థౌజండ్, తొంభై వేలుగా అని చెప్తున్నా. మరి పళ్ళు కలిపినాయనా అన్నీ? బాబోతనా గిలాలో భరోసా బాగున్నాయా? ఏం బెదిరించే అవకాశాలు ఎట్లా ఏం లేదు కదా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? నెట్టెకల్ గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా? రైతులేనా? మీ పేరు? వెంకటేష్. మరి తొంభై వేలు అంటే ఫిక్స్ రేటు ఏమైనా మాట్లాడుకోవచ్చు? ఎనభై పైన, ఎనభై ఐదు అటు ఇటు ఆ మేరకు వస్తే మాట్లాడుకోవచ్చు అంటావా? బేరం ఉంటుంది. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి వీటి కలబగలో చూస్తున్నారు. సేద్యానికి అయితే గ్యారంటీ కదా? మీ నెంబర్ చెప్పండి. అరవై మూడు అరవై ఒకటి యాభై రెండు నలభై రెండు లాస్ట్ తొంభై. ఫ్రెండ్స్ మరి వీటి వెనక భాగాల గురించి చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు వెనక భాగాలు. మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా మాట్లాడుకోండి మరి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఇవేనా?
అవునా?
ఏం చెప్తున్నా కడ్డ రేట్ ఇవి?
లక్ష పదివేలు.
లక్ష పదివేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా? పళ్ళు కలిపినాయా అన్నీ?
కలుపుతున్నా.
బాబోతున్నా గెలాలా?
పోతే గ్యారెంటీ.
సేద్యానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
రోడ్డు
రౌడూరు మండలం,
మళ్ళా ఇది పోతాం
కౌతల మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
వ్యాపారం
ఇదొక్క కాడేనా ఇంకేం పట్టుకొచ్చినారా?
వేసామంటారు
ఇదొక్క కాడేనా ఈ వారంకి?
ఈ వారం ఇంకా అప్పుడే చేసినాం.
ఉన్నది ఇదొక్క జతేనా? మీ పేరు?
గోవింద.
ఒక లక్ష పదివేలు అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపల ఏమైనా వచ్చినా పైన ఒకటి లోపల రావచ్చు.
లోపల వస్తాను. ఒక లక్ష, ఒక లక్ష లాస్ట్.
మినిమం లక్ష వస్తే అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
అటు ఇటు.
మీ నెంబర్ చెప్తాను.
Nine zero nine three
Nine three
Four two
four two
four two four three
four three.
four three one one.
Sir friends first నుంచి చెప్తున్నా అన్న ఎద్దుల పైన పర్సన్ నేరుగా పెద్ద అయినా కాంటాక్ట్ చేయండి చెప్పిన.
తొంభై మూడు తొంభై మూడు నలభై రెండు నలభై ఆరు పదకొండు తొంభై.
తొంభై మూడు నలభై రెండు నలభై ఆరు పదకొండు లాస్ట్ తొంభై. మీ పేరు?
అయ్యన్న రోడ్డు
అయ్యన్నా. అవునవునా, రైట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
సార్ స్కాన్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి మిక్స్డ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కమ్మలు తిన్న కాశీమన్న గారు ఇవి మరి చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి అలాగే వీటి కలబగలు కూడా చూస్తున్నారు. మొదటిగా మరి మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి మనకి ఎద్దులు అయితే. అబ్బో ఫ్రెండ్స్ మరి ట్రై చేసి ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి మరి చూసారు ఎద్దుల బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు. ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పు మనం.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నా. మరి పళ్ళు ఏమైనా కలిపినాయా మలుపులతోనా? పళ్ళు అన్ని కలిపినాయా మలుపులతోనే?
ఆరు బోళ్ళు మలుపులు మలుపులు ఉండవు కదా చూడే.
మలుపులతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి కేవలం మలుపులతో ఉన్నాయా? ఇంకా అంత చాలే మనకి ఆరు బాధ. చూస్తున్నారు కదా మలుపులతో ఉన్నాయి. అవునవును బాబోతనా గిల్లలకైతే సేద్యానికి గ్యారంటీ, సేద్యానికైతే ఏం బెదిరించే గాశ అట్లా ఏం లేదు కదా ఫ్రెండ్స్.
గెలాలి గ్యారెంటీ, గ్యారెంటీ వనకనగానే ఏం లే.
మరి చూస్తున్నారు సేద్యం పట్లు కానీ పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి కమ్మలదిన్నె గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా.
బండకు కూడా తగిలిచ్చారు.
బెటకనేసినారా?
బ్యాటకేసింటారు.
అవునవును ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు నేరుగా అన్నమాటలు అయితే. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం మీరు ఒకవేళ సంత చేసుకోవచ్చు, నేరుగా ఇంటికి దగ్గర కూడా రావచ్చు. ఇదొక కాడేనా ఇంకేమన్నా ఉన్నాయా?
పెద్ద ఇది ఒక్కడే ఉండేది మా ఊర్లో.
ఇదొక కాడేనా?
ఇది ఒక్కడే
బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ఉంటుంది. అడుక్కో, మనకు మాట్లాడుకోవచ్చు.
అది మీ నెంబర్ చెప్పండి. Six six three double zero five three double eight last five eight.
Six three double zero five three double eight five eight.
మనం కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, మరి మంచి సైజు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి మార్కెట్లో చూశారు కదా, మరి మనకైతే ఈ సైజు ఎద్దులు అయితే ఏం పెద్దగా అయితే ఎక్కడ కనపడలేదని చెప్పుకోవచ్చు. మరి కిలారి ఎద్దులకు సంబంధించి నేను చెప్తున్నది కట్ చేసి మాట్లాడుకున్నాను. రైట్,
ఏం చెప్తారు? ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు ఏంటి కదా, రైట్.
నేను వీడియో కాల్ పెట్టినావా? వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఒంగోలు సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్. మరి చూశారు ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు కూడా వీటి ఏ విధంగా ఉన్నాయో మరి వీటి కలబగలు కూడా చూస్తున్నారు.
ఓ మా సరిపోతుంది, అక్క ఫోన్ చేస్తారబ్బా.
యాభై అరవై అరవై ఒకటికే
అవి వీటికి వద్దు.
ఎట్లుండే ఎద్దుకు వజ్రాలైనబ్బా
అవుట్ సూపర్ సార్ కాదు.
ఇవే. ఏ బాగుండాలబ్బా. కా అవి కూడా ఎట్లుండే నీకు సైజులు ఎట్లుండే ఏం కదా? ఏనా మనమేనా?
అవునా, ఒకటి నలభై చెప్పినాము.
ఏం చెప్తున్నా కడి రేటు? ఒకటి నలభై ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలకి అని చెప్తున్నా. మరి పళ్ళు అని కలిపినాయి, మనం మలుపుతున్నాయి కలిపినాయా?
పళ్ళు కలిపినా కడలు మలుపులు కట్టి చూసుకోవచ్చు.
బాగుతున్నాయా గెలాలకు సేద్యానికి అయితే? ఇసుక బండ్లు సేద్యం పండ్లు అన్ని గ్యారంటీ
నీ బుద్ధి నీ బుద్ధి పుట్టిన కాడ కట్టి చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు సేద్యం పండ్లతో పాటు మరి ఇసుక బండ్లు కానీ మరి వ్యవసాయ పనులకు ఏ టు జెడ్ అయితే గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఆరేకల్ గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మన శ్యామల అన్న గారు. మరి వారి గురించి ప్రతి ఒక్క వారం మన ఛానల్ ద్వారా అయితే అరదగా వీడియోలు అయితే చూస్తుంటారు కదా. అలాగే మరి వీటి కలబగలో చూస్తున్నారు. జబర్దస్త్ వచ్చిందే బాగుండదులే. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పు.
Nine six four double zero seven zero two nine three.
Nine six four double zero seven zero two nine three friends మనం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి తీస్తున్నాయి.
Front back bye.
మరొకసారి కానీ వీటి బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు నేను. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా వెనక భాగాలు కానీ ముందు భాగాలు కానీ ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా ముందు బాగా వీడియోలు కూడా నేను చూపిస్తాను. మొదటిగా వీటి అడ్రస్ వివరాలు అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే సేకరిద్దాము. ఏనా మనమేనే? ఏం చెప్తున్నా కాడి రేటు రెండు కలిపి
ఒకటి ఇరవై రెండు
ఒకటి ఇరవై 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 ఐదా ఇరవయా ఫ్రెండ్స్.
ఇరవై ఇరవై
మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి మరి రెండు జతనే ఉన్నాయా మీరు వేసినారా?
ఏ జతే
జతనే ఉన్నాయా? మరి ఏమన్నా వస్తే సింగిల్ సింగిల్గా ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాను.
ఖచ్చితంగా ఇస్తారు. అవునవును. ఇది ఎన్ని పళ్ళతో ఉందా తెల్లది?
ఆరు బండ్లు ఉంది.
ఇది ఆరు పళ్ళతో ఉంది. ముర్రలతో ఉంది కదా, వట్టలతో. అవును. అది ఎన్ని పళ్ళతో ఉంది?
అదే రెండు నాలుగు నాలుగు సార్.
నాలుగు పళ్ళతో ఉందా ఫ్రెండ్స్? మధ్య ఇది కేవలం నాలుగు పళ్ళతో ఉన్నారు.
ఇది నాలుగు, ఇది ఆరు.
ఇది అది ఆరు పళ్ళతో ఉందట. ఇది ఏమన్నా ముర్రలతో ఉన్నదే? ఇది కూడా ముర్రలతో ఉన్నదా వట్టలతో ఉన్నదే?
ఏ లేదు, ఇది వట్కలు కొట్టారు.
వట్టలు కొట్టినాం దీనికి.
దీన్ని కొట్టినారు, అది ఒకటి ఉంది. అది అది వస్తే సింగిల్ కూడా ఇస్తారు ఎవరికైనా కానీ. అది ఏ పక్క వస్తుందా? గెలంలా సేద్యంలా?
రెండు పక్కలు వస్తావు.
రెండు పక్కల
రెండు పక్కలు వస్తుంది. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
పెద్ద
పెత్తుమలం,
పెద్ద తుంబళం గ్రామం, అదే మండలం, కర్నూలు
అదే
ఆదోని మండలం, పెద్ద తుమ్మలం
జిల్లా. అవునా. మీ పేరు?
ఆసిఫ్.
ఆసిఫ్. మరి రైతుల వ్యాపారమా?
రైతులే.
ఐదు ఐదు
రైతులేనా? అవునవునా. మీ నెంబర్ చెప్పండి, mobile number.
double nine double nine
number number
Double nine zero eight one six nine four zero nine.
zero eight one six nine four zero nine.
మరి సింగిల్ ఏం చెప్తున్నా? అదొకటి రేటు ఎనభై వేలు చెప్పారా?
సింగాలు ఎనభై వేలు చెప్పాము.
బేరం మాట్లాడుకోవచ్చు. రైట్. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి
సీదా కొడకరు భయ్.
మరి సింగిల్ కూడా మంచి సైజు గల దూడ అని చెప్పుకోవచ్చు. ఆరు పాలతో ఉందట. దీని వెనక పక్కలు చూస్తున్నారు. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. యాది ఛానలానా మనదే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన కిలారి ఎద్దులు మరి మీడియం సైజులో ఉన్నాయి. ఏనా మనమేనా ఇవి?
మనమే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఆరు.
ఒకటి ఆరు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్ థౌసండ్, ఒక లక్ష అరవై వేలకి చెప్తున్నారు. పలానికి వెళ్తున్నాయా?
మనకు
మలుపులతో ఉన్నాయంటావా? ఎక్కడి నుంచి? ఏ ఊరు?
పలుకురుబండ.
పలకరు బండ మండలం అదనే కదా, ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పర్ మండలం.
రైతుల వ్యాపారమా?
రైతులే.
సేదానికైతే గ్యారంటీనా?
గ్యారంటీ.
మీ పేరు?
వీర్ షాప్.
వీర్సాబ్. అంటే మరి ఒకటి ఆరు అంటే ఫిక్స్ రేటు. ఒకటి లోపల ఏమైనా వచ్చినా మాట్లాడుకోవచ్చా? పైననే
ఒకటి లోపల కూడా ఇస్తాం.
ఒకటి లోపల ఖచ్చితంగా ఇస్తారు. అవునా? మీ నెంబర్ ఏం చెప్తావా? Mobile number
ఎనభై ఏడు తొంభై యాభై ఎనభై రెండు ఇరవై ఐదు.
ఎనభై ఏడు తొంభై యాభై ఎనభై రెండు లాస్ట్ ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి వీటి వెనక పక్కలు చూస్తున్నారు, ఏ విధంగా కనిపిస్తుందో మనకు. నచ్చితే మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్ గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఒకటి సింగిల్గా గాను, మరి అలాగే యువతల ఎర్రది ఉంది. మరి చేతి పెద్దలు కనిపిస్తున్నాయి. మరి సింగిల్ సింగిల్ అయితే కనిపిస్తున్నట్టున్నాయి మనకైతే. చూద్దాం వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కడి రేటు?
డెబ్బై నుంచి చెప్పినాను.
డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చి సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి అలాగే వీటి కలపకలు చూస్తున్నారు. డెబ్బై ఎనిమిది అనా? పలాని కలిపినాయనా?
పనులు వేసినాను.
వేసినాయా? బాబుదన గెలాలో ఎవరైనా వచ్చి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
బాగోదు.
ఫుల్ ఒకటి ఖచ్చితంగా ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బయటికి
బైచిగర్ గ్రామం, మదన మండలం, కర్నూలు జిల్లా. అవును. ఈ వారం ఇది ఒక్క కాడ ఇంకా పట్టుకొచ్చినారా?
లేదు, ఒక్కడే.
మరి డెబ్బై ఎనిమిది అంటే ఫిక్స్ రేట్ డెబ్బై లోపల ఏమైనా చిన్న పైన మినిమం డెబ్బై కాడికి వస్తే బేరం మాట్లాడుకోవచ్చు.
డెబ్బైకి వస్తే వాళ్ళ.
మీ నెంబర్ చెప్తాను. Six six three zero three nine six nine six five one last nine one.
Six three zero three nine six five one five one nine one.
Friends మరి కాంటాక్ట్ చేయండి. మీ పేరు? మల్లికార్జున రెడ్డి కదా. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ఇట్లే చూద్దాము మనకి ఇక్కడ. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మీడియం సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. ఏం చెప్తారు కాడి రేటు ఇవి? కాడి రేటు ఏం చెప్తుంది?
ఎనభై.
ఎనభై వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలుగా చెప్తున్నారు. బాబుతున్నా గెలాలో.
బాబు.
ఎక్కడి నుంచి రేవురు?
అంగస్కల్.
పగస్కల్.
ఫ్రెండ్స్ మరి ఆగస్ట్ కాలం వాట వారికి అయితే నెంబర్ ఐడియా అని చెప్తున్నారు, మనం అయితే ఏం చేయలేము ఇక. అలానే ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్నాయి ఎద్దులు మనకు కనిపిస్తున్నాయి అలానే ఇక్కడ. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరొకసారి చెప్తున్నా మీకైతే. ఫ్రెండ్స్ మరి సైజు విషయానికి వస్తే మరి మీడియం సైజు కానీ మంచి దిట్టంగా ఉన్నాయి. ఏనా మనమేనా మనమేనా ఏం చెప్తారు కాడి రేటు ఇవి?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నా.
ఒకటి పది
మరి మరి చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు కానీ మనకి ఏ విధంగా కనిపిస్తున్నాయో.
ఒకటి పది చెప్పింది.
పళ్ళ విషయానికి వస్తే కలిపినాయా అన్న అన్ని? పళ్ళని కలిపినాయా?
పళ్ళు అయిపోయింది.
బాబోదన గెలాలో
కడపాల
బాబోదన గెలాలో చేద్దానికి గ్యారంటీనా?
బాగా ఏడన్నా కట్టి చూసుకో, గ్యారంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్ ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఇది బసరಳ್ಳಿ, కర్ణాటకము.
బసిరేలు కర్ణాటక వాసులా?
కర్ణాటక కర్ణాటక లేదు, అది పెద్దారవణ అవతల.
అవునా అవునా అవునవునవునా. మీ పేరునా?
నా పేరు సక్రప్ప.
సక్ర వ్యాపారమేనా రైతులా?
వ్యాపారము.
మరి ఇది ఒక కాడ ఇంకా పట్టుకొచ్చినారా?
ఇంకా రెండు కార్డులు ఉన్నాయి. ఇది ఇది రెండు కార్డులు.
ఈ కాడితో పాటు ఈ కాడి మీవేనా? ఇవేం చెప్తున్నా?
అరవై
అరవై వేలు. ప్లస్ మన ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అని చెప్తున్నారు. మరి రెండు జతలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరేమంటివి?
సక్రప్ప.
సక్రప్ప. మీ నెంబర్ చెప్తానా?
నంబర్ డబల్ ಒಂಬತ್ತು ఎనభై డెబ్బై ఒకటి జీరో ఒకటి యాభై ఆరు.
డబల్ ఒంబత్తు ఎనభై డెబ్బై ఒకటి జీరో ఒకటి యాభై ఆరు. మరి రైతులకు ఎవరైనా ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తావా? వీటిని ఒకటి ఖచ్చితంగా చూపిస్తావా?
వస్తాం, కళ చేసుకుంటూ ఉంటుంది.
రైట్. అవునవునవునా. భారీగా ఉన్నాయి కొమ్మలు అయితే, కానీ సేద్యం పనులు కానీ మంచి భరోసా ఉన్నాయని చెప్తున్నారు. మనకైతే ఐడియా లేదా, మరి ఎవరికైనా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు మార్కెట్ అయితే మనకైతే ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది.
లక్ష రూపాయలు చెప్తే మహిళ.
మామ చెప్పమ్మా.
అలానే ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మనకు కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు.
అవునమ్మా
ఫ్రెండ్స్ మరి ఈ జతలు వచ్చేసి మానవ బుడ్డన్న గారి ఇవి.
తాడా
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మంచి సైజు గల కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తారు కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలకి చెప్తున్నాం. మరి ఏమైనా పళ్ళ వరుస్తున్నాయా అని కలిపినా ఏం కలిపినాయన బాబోతున్నా గిల్లలు రెండు రెండు పక్కలు వస్తాయి.
అన్నీ చేస్తున్నాను. గెలి రెండు దుక్కుల ఎక్కడ పిల్లలు కానీ ఏమను గ్యారెంటీ ఎక్కడన్నా పట్టుకో.
సేద్యానికి అయితే గ్యారంటీనే? అవునవును గ్యారంటీనా సేద్యానికి అయితే? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెసల బండ
పెసలబండ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీడినాగ
వీరనాగపంట. రైతుల వ్యాపారమా?
రైతులేనా
మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేట్ ఒకటి పది లోపల వచ్చిన పైననే పది కాటికి వస్తే బేరం మాట్లాడుకోవచ్చు.
ఒకటి పది అట్లా బ్యాగ్
ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తావు వీటిని
కట్టి రెండు దుక్కులు ఏం మడకేసుకుంటావు, గుంటకు వేసుకుంటావు, ఏమి ఏ టు జెడ్ అన్ని.
అన్నిటికైతే గ్యారంటీ. సేద్యం చూసినాక డబ్బులు ఇవ్వచ్చు అంటావు. మీ నెంబర్ చెప్తానా?
తొంభై ఆరు పద్దెనిమిది అరవై తొమ్మిది డబల్ ఏడు తొంభై ఒకటి.
తొంభై ఆరు పద్దెనిమిది అరవై తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ తొంభై ఒకటి. ఫ్రెండ్స్ మాకు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్ మరి రైతు వారి బట మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఈ విధంగా ఉన్నాయి. వీటి వెనక పక్క చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు అమ్ముడుపోయినవి మళ్ళీ ఎంత పోయినా మనకైతే ఐడియా లేదు, కానీ ఇక్కడ కట్టేశారు. బాగుండే సైజ్ అయితే. ఫ్రెండ్స్ అలానే ఇవి మన లాలప్ప గారి వెనకాల గ్రామం, ఆసిపురం మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి మానివాసులు ఇది వారు అయితే పెద్దగా రెస్పాన్స్ అవ్వరు. మరి చూద్దాం ఈ విధంగా చెప్తున్నారు. ఇది అయితే సైజ్ అయితే ఉంది, కేవలం ఆరు పళ్ళు ఉందంటే బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తుంది మనకి వీడియోలో. ఫ్రెండ్స్ మరి అలానే చెప్పుకోవచ్చు. మరి ఈ వారం మార్కెట్కే మరి కిలారిదులకు సంబంధించి మరి ఇదే టాప్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు.
ಈ ಸತಿ ಇಲ್ಲಿ ಮತ್ತೆ ಬಂದ ಮೇಲೆ ಇಲ್ಲಿ ಊರಾಗ ಬಂದ್ಮೇಲೆ ಅಡ್ಡೋಡಿ ಬಂದು.
ఆరు పళ్ళతో ఉందా ఇది? ఆరు పళ్ళతోనే ఉందా? ఏం చెప్తుంది ఎద్దు రేట్ ఇది?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి దీని రేట్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అని చెప్తున్నారు, అరవై ఎనిమిది వేలు. మరి నేరుగా ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం నేరుగా అన్నకి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి వారు మానివాసులు నెంబర్ చెప్పడానికి పెద్ద రెస్పాన్స్ అవ్వరు, మనమైతే ఏం చేయలేము. మరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి ఈ వారం ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్లో మరి ధరలు కానీ ఎద్దులు కానీ పర్లు పెరిగాయి, రేట్లు పెరిగాయి, అలాగే ఎద్దులు కూడా పెరిగాయని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైనా ఏం చేస్తే అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి పల సైజ్ సేద్యపు దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో కూడా ఆల్రెడీ చేసి ఒకటి ఉంచాను, మరి ఇంకా చూడమైతే వెళ్ళి చూడండి. మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.